Welcome to Kethaki Properties YouTube channel అండి. Miyapur లొకేషన్లో సెమీ కమర్షియల్ 1,30,000 రెంటల్ ఇన్కమ్ వచ్చేటటువంటి property ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి కమర్షియల్ రోడ్డు. కమర్షియల్ రోడ్కి సెకండ్ హౌస్ వస్తుంది. ఇది ఫుల్లీ కమర్షియల్ రోడ్ ఉంటుంది. ఈ కమర్షియల్ రోడ్కి సెకండ్ హౌస్ మాత్రమే ఉంటుంది. CC road, underground drainage, electricity, చాలా మంచి లొకాలిటీ ఇది. చుట్టూ మొత్తం పెద్ద పెద్ద టవర్సే ఉంటాయండి. చాలా well developed area. G+3 pent house అండి మనకి సేల్కి వచ్చింది. ఇందాక మీకు అక్కడ ఆ రోడ్డు వైపు నిలబడి చూపించాను చూడండి. సెకండ్ హౌస్ మాత్రమే ఉంటుంది కమర్షియల్ రోడ్ నుంచి. 1,30,000 రెంట్స్ వస్తున్నాయండి. G+3 pent house ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మాత్రమే directowner నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి. Directowner కాల్ చేయొచ్చు మీరు లాస్ట్ వరకు చూశాక. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి, Directowner sale ఇది. ఇది 4 years old property అండి. 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైమెన్షన్ చూసుకున్నట్లయితే 36 by 50 వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా మంచి property అండి. 1,30,000, 1,30,000 రెంటల్ ఇన్కమ్ వస్తుంది. CC road, Manjeera water, bore water, sump, 3 car పార్కింగ్లు, 10 bike పార్కింగ్లు, lift, watchman room. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు లిఫ్ట్తో ఉంటే చెప్పండి, మంచి రెంట్స్ వచ్చేవి ఉంటే చెప్పండి అని. చూడొచ్చు ఎంత హైట్లో ఉందో రోడ్ నుంచి కూడా. చాలా మంచి కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ ఈయన దగ్గరుండి కట్టించుకున్నారు ఇల్లు ఇది. ఓనర్ వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యారండి, అందుకనే ఇది sale చేస్తున్నారు. లాస్ట్ వరకు చూసి మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. చూడొచ్చు 3 కార్ పార్కింగ్, ఇక్కడంతా బైక్ పార్కింగ్ ఉంటుంది. ఈ హౌస్లో మొత్తం 9 సింగిల్ బెడ్రూమ్లు, 9 సింగిల్ బెడ్రూమ్స్ వస్తాయి. 3 డబుల్ బెడ్రూమ్లు అండి, 3 డబుల్ బెడ్రూమ్స్ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు సంపు ఉంటుంది. ఇక్కడ ఒక సింగిల్ బెడ్రూము, వాచ్మెన్ రూమ్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ 3 కార్ పార్కింగ్లు, 10 బైక్ పార్కింగ్లు. ఇక్కడ మీటర్కి సపరేట్ స్పేస్ ఇచ్చారు, మీటర్స్కి సెక్యూర్గా గ్రిల్ కూడా ప్లాన్ చేశారు. బోరు, మంజీరా వాటరు, ఇదంతా పార్కింగ్ వస్తుంది. 3 కార్ పార్కింగ్, ఒక 10 బైక్ పార్కింగ్లు వస్తాయి. అన్ని సింగిల్ బెడ్రూమ్స్కి బైక్ పార్కింగ్ వస్తుంది. అన్ని డబుల్ బెడ్రూమ్లకి కార్ పార్కింగ్ వస్తుంది. Ground floor watchman room, car parking, bike parking, ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్ 2 సింగిల్ బెడ్రూమ్లు, ఒక డబుల్ బెడ్రూమ్. ఇంకా థర్డ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు ఈ 3 సేమ్ ఉంటాయి. పెంట్ హౌస్ వచ్చేసి 2 సింగిల్ బెడ్రూమ్లు వస్తాయి. సో ఇది మనకి లిఫ్ట్ అండి ఇది. సో ఓవరాల్గా 9 సింగిల్ బెడ్రూమ్లు, 3 డబుల్ బెడ్రూమ్లు, ఒక వాచ్మెన్ రూమ్, లిఫ్ట్ వస్తాయండి. చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేశారు, మీకు చూస్తే అర్థమైపోతుంది.
మొత్తం కంప్లీట్లీ ఆక్యుపైడ్ అండి. అన్ని ఫ్లాట్స్లో కూడా టెనెంట్స్ ఉంటున్నారు. సో మీకు ఒక 2 BHK అయితే కవర్ చేసి చూపిస్తాను. ఇట్లా మనం స్టెప్స్ ఎక్కగానే లెఫ్ట్ సైడ్లో ఒక 1 BHK వస్తుంది, రైట్ సైడ్లో లిఫ్ట్ వస్తుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఒక 1 BHK, right సైడ్లో 2 BHK వస్తుంది. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది మనకి. ఒక అపార్ట్మెంట్ స్టైల్లో ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. చాలా మంచి ప్లానింగ్ ఉంది, మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. చాలామంది అడుగుతుంటారు. సో ఇది ఛాన్స్ property అనుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే తొందరగా విజిట్ చేసి ప్లాన్ చేయండి. Directowner నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చానండి. మీ property కూడా ఏదైనా ప్రమోషన్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ మీద ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఒక 2 BHK చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటుంది. ఫుల్లీ ఆక్యుపైడ్ అండి, ఆల్రెడీ ఉంటున్నారు. ఓనర్ చేంజ్ అయితే ఇంకా రెంట్ పెరుగుతుందండి. ఇంకా ఓనర్ చేంజ్ అయినట్లయితే 2 BHK 15,000, 1 BHK 10,000 rent వస్తుంది. ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఒకటి కామన్ టాయిలెట్ వస్తుంది, ఒకటి అటాచ్డ్ వస్తుంది. చాలా బాగా ప్లాన్ చేశారు. మొత్తం బిల్టప్ ఏరియా వచ్చినట్లయితే 7500 SFT built-up area వచ్చింది. 200 square yards, 36 by 50 dimension వస్తుంది. LICలో loan రన్నింగ్ ఉందండి దీనికి. సో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు ఈజీగా. G+2 పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారంటే ఎలాంటి హైడ్రా ఇష్యూస్ లేవండి దీనికి. చాలా మంచి property, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. మెయిన్ వచ్చేసి ఈయన దగ్గరుండి కట్టించుకున్నారు కాబట్టి క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వలేదు. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. ఇప్పుడు మీకు నేను పెంట్ హౌస్ కవర్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే first floor, second floor, third floor మూడు కూడా సేమ్ ఉంటాయి. సో పెంట్ హౌస్ నుంచి మీకు చుట్టూ ఎలా ఉంటుందో చూపిస్తాను. పెంట్ హౌస్లో 2 సింగిల్ బెడ్రూమ్స్ వస్తాయండి. ఇక్కడ ఒక సింగిల్ బెడ్రూమ్, లిఫ్ట్ రూమ్ ఉంటుంది. ఇక్కడ మీటర్ స్పేస్ వస్తుంది. పక్కనే మీకు అర్బన్ రైజ్ ప్రాజెక్ట్ కనబడుతుంది చూడండి. సో ఈ హౌస్ ఉన్నట్టు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మదీనాగూడ అల్విన్ క్రాస్ రోడ్కి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి HMT Swarnapuri colony పక్కన వస్తుంది. అలాగే miyapur DMart నుంచి కూడా 3 కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుంది. చాలా వెల్ డెవలప్డ్ ఏరియా అండి. మనకు గచ్చిబౌలి హైటెక్ సిటీ నుంచి కూడా 14 కిలోమీటర్స్ మాత్రమే వస్తుంది. పక్కనే 42 ఫ్లోర్ల అర్బన్ రైజ్ ప్రాజెక్ట్ ఉంది. ఇది కమర్షియల్ రోడ్డు, దానికి సెకండ్ బిల్డింగ్ మాత్రమే ఇది. సో మనకు చాలా మంచి రెంటల్స్ అయితే ఇమ్మీడియట్గా వెళ్ళిపోతాయి, అసలు ఖాళీ అనేది ఉండదు. మీకు హౌస్ పైనుంచి వచ్చి చూసినట్లయితే మీకు my home Raka Madinaguda project కనబడుతుంది. ఇక్కడ ఒక 1 BHK వస్తుంది. ఇక్కడ my home రాకా మదీనాగూడ కనబడుతుంది. ఇక్కడ చక్రీపురి కాలనీ అమీన్పూర్ కనబడుతుంది. ఇక్కడ అయితే డీమార్టు, చుట్టూ లొకాలిటీ చూపిస్తాను, లాస్ట్ వరకు చూసి మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి 3 CR 30 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు, కూర్చొని మాట్లాడితే తగ్గిస్తారు. 3 కోట్ల 30 లక్షలు చెప్తున్నారు, తగ్గిస్తారు ప్రైస్. మోడ్ ఆఫ్ పేమెంట్ వాటిని టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి ఉంటుంది నెగోషియేషన్. Directowner sale అండి ఇది, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు సీసీ రోడ్ కూడా చూపిస్తున్నాను. చుట్టూ ఫుల్లీ ఆక్యుపైడ్ లొకాలిటీ, చాలా మంచి డీసెంట్ లొకాలిటీ ఇది, చూడొచ్చు. ఇది వచ్చేసి my home Raka project. అవన్నీ మదీనాగూడలు ఉంటాయి కదా అవండి. చాలా బాగుంటుంది ఏరియా అయితే. మంజీరా వాటర్ కూడా ఉంది. సీసీ కెమెరా సర్వైలెన్స్ ఉంది ఇక్కడ. సీసీ రోడ్స్, చాలా మంచి లొకాలిటీ అండి. మీకు ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది. చాలా మంచి రిటర్న్స్ అనుకోవచ్చు కూడా. చాలామంది అడుగుతుంటారు ఒక 3 CR invest చేస్తే ఒక 1 lakh rents వచ్చే ఉంటే చెప్పండి అని. ఇది వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. పక్కనే మనకు రెస్టారెంట్ కూడా ఉంటుంది, మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. ఇది రెస్టారెంట్ అండి, ఇందాక మీకు పైన చూపించాను కదా. ఈ రెస్టారెంట్ నుంచి మన బిల్డింగ్ వచ్చేసి అక్కడ వస్తుంది, మీకు చూపిస్తున్నాను కదా. కమర్షియల్ స్పేస్కి సెకండ్ అండి, సెమీ కమర్షియల్ అనుకోవచ్చు, బట్ షాప్స్ మాత్రమే లేవంతే కానీ ఈక్వల్ టు సెమీ కమర్షియల్. ఇది వచ్చేసి ఇందాక అర్బన్ రైజ్ చూపించాను కదండి. ఈ అర్బన్ రైజ్ ప్రాజెక్ట్ నుంచి కొంచెం ముందుకు ఈ రోడ్లో వెళ్తే మనకు మదీనాగూడ స్వర్ణపురి కాలనీ వస్తాము. రోడ్ నెంబర్ 7 ఇది. ఇది అమేయ వాళ్ళ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ నుంచి ఇందాక వెనకాల కనబడుతున్నాయి చూసారా, అవి అర్బన్ రైజ్ ప్రాజెక్ట్. అది మీకు ఇందాక బిల్డింగ్ పైన చూపించాను కదా. ఇదే రోడ్లో కొంచెం ముందుకెళ్తే ఒక 500 మీటర్స్లోనే నేను మీకు చూపించిన హౌస్ వస్తుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కంప్లీట్ వీడియో చూసి మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫ్రీ అయ్యాక తప్పకుండా చూసుకొని మీకు కాల్ చేస్తారు. మీకు ఇటువైపు కూడా మీకు యాక్సెసిబిలిటీ ఉంటుందండి. టువర్డ్స్ bachupally రోడ్లో కోకోకోలా సర్కిల్ ఇది. ఈ రోడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, మదీనాగూడ నుంచి వెళ్ళొచ్చు, miyapur డిమార్ట్ నుంచి వెళ్ళొచ్చు, వెనక అమీన్పూర్ నుంచి రావచ్చు. 4 రోడ్స్ కనెక్టివిటీ ఉంటుందండి. చాలా మంచి లొకేషన్ ఇది. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.